Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము డిసెంబర్ ఇరవై శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. మిమ్ములను మీ కుటుంబములను ప్రభువు నిండారుగా దీవించునుగాక. ఆయన సన్నిధి నిత్యము మీకు తోడుగా ఉంచి నడిపించునుగాక. ఆయన కృపావాత్సల్యములు మిమ్ములను రక్షించునుగాక. ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని చదువుకొని వాక్యమును వినడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. అలాగే మనతో పాటు అనేక మంది వాక్యము విని మేలు పొందునట్లుగా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకోని వారు సబ్స్క్రైబు తప్పనిసరిగా చేయండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఎనిమిదవ కీర్తన పన్నెండవ చరణం. నా ప్రాణము తీయజూచువారు ఉరులు ఒడ్డుచున్నారు, నాకు కీడు చేయజూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, జీవాధిపతి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినమున చదవబడిన లేఖనములో నుండి మాతో మీరు మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యం వింటున్న నీ బిడ్డల జీవితాలలో ఉన్న ప్రతి ఒక్క బలహీనతను తొలగించి వారిని క్షేమాభివృద్ధిలోనికి నడిపించండి. కుటుంబాలకు సమాధానం అనుగ్రహించండి. వారి కష్టం అంతా కూడా ఫలభరితమైనదిగా మార్చండి. వారికి మేలు దయచేయండి. ఆత్మీయ జీవితములో వర్ధిల్లునట్లుగా ఫలింపు అనుగ్రహించి నీ పిల్లలుగా మీ సంరక్షణలో వారు ఎదుగుటకు సహాయము చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క లేఖనం అనేది మన ఆత్మీయ జీవితాలకు ఎంతగానో బలాన్ని ఇస్తుంది. మనం వాక్యం ఏదో వాడుకగా వినడం కాదు గాని అది దేవుని యొక్క జీవము గల మాట అని ఎప్పుడైతే మనసు పెట్టి మనం వింటామో, విన్న దాని ప్రకారం మనం నడుచుకోవడానికి ఇష్టపడతామో అప్పుడు కార్యం జరుగుతుంది. ఒక వ్యక్తి బలవంతుడవ్వాలి, శక్తివంతుడవ్వాలి అంటే భోజనం ముందు పెట్టుకుని ఏదో అలా చూస్తూ ఉంటే బలవంతుడవడు. ఆ భోజనాన్ని తింటే అది ఒంటికి పడితే అప్పుడు ఆరోగ్యవంతుడుగా ఉంటాడు. వాక్యము కూడా అంతే. ఏదో వాక్యాన్ని వింటున్నానను లేకపోతే చూస్తున్నానను చదువుతున్నానను అనుకుంటే అది ఆత్మీయ జీవితములో మేలు చేయదు. ఆ వాక్య ప్రకారం మనము నడవాలి, వాక్యానికి లోబడాలి. వాక్యమును బట్టి ఏమి సరిచేసుకోవాలో, ఏమి మన నుండి తొలగించుకోవాలో అవన్నీ చేస్తే వాక్యం మన జీవితములో అద్భుతమైన కార్యాలు చేస్తుంది. మనం వాక్యము వింటాము గాని వాక్యమును బట్టి ఏది దిద్దుకోం, వాక్యాన్ని బట్టి ఏది సరిచేసుకోం, వాక్యమునకు విధేయులము కాము. అందుకే ఎంత వాక్యము విన్నా ఫలభరితమైన జీవితం మనలో లేదు. ఒక వ్యక్తి ఫలభరితమైన జీవితముగా తన జీవితాన్ని మార్చుకోవాలి అంటే వాక్యం వినడం ఎంత ప్రధానమో అలాగునే దాని ప్రకారం జీవించడము కూడా అంతే ముఖ్యం. దావీదు భక్తుని యొక్క అనుభవాలు ఒక్కొక్కటి ప్రతిదినం మనం నేర్చుకుంటున్నాం. ఈ దినము చదువుకున్న లేఖన గ్రంథములో కీర్తనా గ్రంథం ముప్పై ఎనిమిదవ కీర్తన పన్నెండవ చరణములో, నా ప్రాణము తీయజూచువారు ఉరులు ఒడ్డుచున్నారు, నాకు కీడు చేయజూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు అన్నాడు. అంటే దావీదుని బంధించడానికి లేక దావీదుని పట్టుకోవడానికి దావీదుకి వలయొగ్గుతున్నారు. అపవాది మన కొరకు రకరకములైన వలలు ఒగ్గుతూ ఉంటాడు. మనకున్న ఆశలేమిటో వాడు తెలుసుకుని ఆ ఆశలలో మనల్ని పడేయడానికి వాడు ప్రయత్నం చేస్తుంటాడు. కొందరికి నేత్రాశ, కొందరికి శరీర ఆశ, కొందరికి జీవపు డంభపు ఆశలు ఉన్నాయి. వీటిని బట్టి ఏ విషయములో నీవు బలహీనుడవో అపవాదికి బాగా తెలుసు.
ఆ వలను ఇసిరి నిన్ను పట్టుకోవాలని, నిన్ను బంధించాలని వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే వాడి వలలో చిక్కకుండా వాణ్ణి జయించాలి అనంటే దేవునికి విధేయులమవ్వాలి. అపవాదిని జయించడానికి చాలా చక్కనటువంటి సూత్రాన్ని దేవుని యొక్క లేఖనం మనకి బోధించింది. దేవుని యొక్క లేఖనములో యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం మనము చూస్తే నాలుగవ అధ్యాయము ఏడో వచనం, కాబట్టి దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అపవాదిని మనం ఎదిరించాలి అన్నా ముందు దేవునికి లోబడాలి. చాలామంది పిచ్చి క్రైస్తవులు ఈ మధ్యన తయారయ్యారు. ఎందుకంటే వాక్యములో ఉన్నదేమిటో అర్థం కాకోకుండా ఒక ముక్క పట్టుకుని గంతులేయడం, ఒక ముక్క పట్టుకుని ఊరేగడం నేర్చుకుంటున్నారు. దేవుని లేఖనాన్ని పరిపూర్ణంగా మనం అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని పరిపూర్ణంగా మనము చదవాలి. దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి విషయాలు మనకు అర్థం కావాలి. ఎందుకు ఈ మాటలు చెబుతున్నాను అనంటే, రోమాపత్రిక పదహారవ అధ్యాయం ఇరవైవ వచనములో సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితకత్రొక్కును అనే మాట వ్రాయబడి ఉంది. దానిని బట్టి చాలామంది మన కాళ్ల కింద ప్రభువు సాతాను చితకదొక్కుతున్నాడని కాలుని నేలకు తొక్కుతూ ఏవో పిచ్చి పనులన్నీ చేస్తున్నారు. అయితే అంతకు ముందు వాక్యం ఏం చెప్పింది అనేది మనకు అర్థం కావాలి. దేవుని లేఖనములో దేవుడు మీరు లోబడండి, దేవుడే మీ పక్షాన కార్యం చేస్తాడు అన్న మాటను ప్రక్కకు గెంటాం. విధేయత లేకుండా బ్రతుకుతున్నాం. దేవుని మాటకు విధేయత లేకుండా అపవాదిని గెలవడం అసంభవం. దుష్టుని జయించాలి అనంటే ముందు దేవునికి నీవు చోటివ్వాలి. ఎందుకంటే ప్రభువు చెప్పాడు, నేను లోకమును జయించియున్నాను అని. ప్రభువు దుష్టుని జయించాడు, లోకాన్ని జయించాడు, మరణమును జయించాడు, ఆయన తన శరీరాన్ని జయించాడు. మనకు జయ జీవితం అనేది చాలా ముఖ్యమైనది. జయించును వానికి పరదైషీలు జీవవృక్ష ఫలములున్నాయి. జయించిన వానికి ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నట్లుగా ప్రకటన గ్రంథం రెండు మూడు అధ్యాయాలు మనకి బోధిస్తుంది. అయితే జయ జీవితం కావాలి అని అంటే ముందు దేవునికి లోబడడం అనేది నేర్చుకోవాలి. లోబడడం అంటే ఏమిటి అనంటే, దేవుడు ఏదైనా ఒక పనిని చెయ్యి అంటే అది ఎంత కష్టమైనా, ఎంత భారమైనా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఖచ్చితముగా చేయడాన్ని లోబడడం లేక విధేయత అంటారు. ఎంతమంది మనలో ఈ పని చేయగలుగుతున్నారు? ఎంతమంది మనం ఆత్మీయముగా ఇలాగ ఎదుగుచున్నవారం? ఎంతమంది మనము దేవునితో చక్కని సహవాసాన్ని కలిగి ఉన్నాం? ఎంతమంది మన ఆత్మీయ జీవితములో విధేయులుగా బ్రతుకుతున్నారు? ఆలోచించండి. వాక్యాన్ని వినడమే కాదు, వాక్యానికి లోబడాలి, వాక్యానికి చోటివ్వాలి. దావీదు భక్తుని జీవితములో శత్రువులు ఉరులు ఒగ్గుతున్నారు. శత్రువులు అవమానకరమైన మాటలు బాణాల వలె వదులుచున్నారు. దావీదుని ఏ రీతిగా పట్టుకోవాలని దినమెల్లా కూడా వారు మాయోపాలు పన్నుతున్నారు. అంటే దేవుడు దావీదుని వారి చేతికి దొరకనీయటలేదు. దేవుడు ఎప్పటికప్పుడే దావీదునకు చక్కని తెలివిని ఇచ్చి రక్షిస్తూ ఉన్నాడు. అందుకే వాళ్ళు ప్రతిరోజు కూడా ఎలాగ పట్టుకోవాలి, ఎలాగ చిక్కించుకోవాలి అని ప్రయత్నం చేస్తున్నారు. అపవాది మనలను మాటలలో కానీ, చూపులలో కానీ, తలంపులలో కానీ, ప్రవర్తనలో కానీ, శరీర కార్యములలో కానీ ఏ రీతిగానైనా మనల్ని చిక్కించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. వీటిలో ఒక్కదాని యందు చిక్కినా ఆత్మీయముగా బలహీనులమవుతాం. ఆత్మీయముగా బలహీనులమైనప్పుడు మనము ప్రభువుకి దూరమవుతాం. అయితే వాటిలో చిక్కుపడకుండా ఉండాలి అంటే బలవంతులుగా మనము నిలబడాలి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా ప్రభువైపు చూస్తూ ఈ పరుగు పందెములో మనము పరిగెత్తాలి. లోకాన్ని చూసో, మనుషులను చూచో, పరిస్థితులను చూచో మనము నడిస్తే పడిపోతాం. లోకం అనేది జారుడు బల్ల లాంటిది. లోకం ఆకర్షణీయమైనది. దానిని జయించాలి అనంటే దేవుని ఆత్మను నీవు కలిగి ఉండాలి. దేవుని ఆత్మ ఎప్పుడు పొందుకుంటావు అంటే నీకు విధేయత కలిగినప్పుడే. గనుక దేవుని పిల్లలుగా అట్టి కృపను కలిగి జీవించుటకై ప్రభువు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. జీవాధిపతివైన తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు.
ఈ దినం వాక్యము విన్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొనండి, కనికరము చూపండి, కుటుంబాలకు నెమ్మదిని శాంతిని అనుగ్రహించండి. వారి ఆత్మీయ జీవితములో జయ జీవితం అనుగ్రహించి వారిని స్థిరపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయ్యుండునుగాక.